తల్లి ఒక మాలదేవి చేతులు ఇవ్వాలి మది ఉతకాలు పట్టుకొని వస్త్ర పని ఎవరికి దవాలు పట్టుకుని భర్తల వేడికేనా ఆగ భర్తని వేడుకొల్లో వెళ్ళింపుకొని భర్తకు పొట్టారన్న అన్నం నేను పోతే తల్లి ఉకుమాలదేవి రాజన రాజు కనుక కంచు రాజు కనుక రాజ్యం దేశం వెళ్ళి మట్టు మధ్యలో బల మాపడి చిలక రాజు భార్య భవనాలకు వచ్చిన రాజు రాజుని పెట్టి తల్లి ఉకుమాలదేవి వెళ్ళిపోతూ ఉన్నది. అయ్యలారా నిమ్మ ఊస నిమ్మగాచన మదన ఆగ నిమ్మ ఊస నిమ్మగాచన మదన అయ్య నిమ్మ పనులు ఎవరి బాలయ్య మదన ఓరి నిమ్మ పనులు ఎవరి బాలయ్య మదన అయ్యారి అగ పైన వెయ్య పత్ర బాలయ్య మదన అయ్యారి అగ పైన వెయ్య పత్ర బాలయ్య మదన అయ్యారి ఓరి జామ ఊస జామగాచన మదన అయ్యారి అగ జామ ఊస జామగాచన మదన అయ్యారి ఓరి జామ పనులు ఎవరి బాలయ్య మదన అయ్యారి అగ పైన వయ్య పత్ర బాలయ్య మదన అయ్యారి అగ పైన వయ్య పత్ర బాలయ్య మదన అయ్యారి పైన వయ్య బచ్చల బాలయ్య మదన వయ్యారి బంతి ఊస బంతి కాచిన మదన వయ్యారి అగ బంతి ఊస బంతి కాచిన మదన వయ్యారి బంతి పూలు ఎవరి బాలయ్య మదన వయ్యారి మన రాజ మల్లయ్య బాలయ్య మదన వయ్యారి మన రాజ మల్లయ్య బాలయ్య మదన వయ్యారి మర్రి ఊస మర్రి కాచిన మదన వయ్యారి మర్రి పల్లె ఎవరి బాలయ్య మదన వయ్యారి కోడి కొడవరి బీరయ్య బాలయ్య మదన వయ్యారి బీరయ్య బాలయ్య మదన వయ్యారి పడుతున్న బేటి మదన వయ్యారి.
భర్తున్న వేడి కత్తరా మదనవయ్యారి
మదానో వయ్యారి
రావయ్య ప్రాణ వల్లవా మదనవయ్యారి
వయ్యారి
రావయ్య ప్రాణ వల్లవా
మదానో వయ్యారి
అయ్యా నాకన్నా ఎక్కువ నాదా మదనవయ్యారి
మదానో వయ్యారి
నాదా నీకెవ్వరున్నారు నాదా
ఉన్నరనాథ మదానో వయ్యారి
రాజు కుడి పదము కడుగుతుందిరా మదనవయ్యారి
మదానో వయ్యారి
అయ్యా కొడుకుళ్ళు దువ్వబట్టరా మదనవయ్యారి
మదానో వయ్యారి
రాజు ఇరవై పాదంబు కడిగరా
మదానో వయ్యారి
అయ్యా ఇరవై గుళ్ళు దువ్వినాదురా మదనవయ్యారి
మదానో వయ్యారి
గజ్జి మంగళంతిరా మదనవయ్యారి
మదానో వయ్యారి
రాజు కైవార దింపినాదురా
నింపినాదిరా మదానో వయ్యారి.
నాదా ప్రాణేశ్వర భవనాలలో రాజులు వేడుకుని కుల్లగిల్లు ముగ్గుది తల్లులారా. ఆగో రాజు కనుక కంచు రాజు కంక వాకిళ్ళు కనవలోకిల్లు సూర్యాత చంద్రులు రాజు కొందు గొప్పలు రాజు ఎప్పుడు ఎర వచ్చిండు. ఎల్లవయ్య నాది వెళ్ళిపోవయ్య నా దానం చేసి రవయ్య ఓ నాదా. ఆగో అయ్యో నాదా కంచు మహారాజు నాదా నువ్వు దానం చేసి రవయ్య నాదా. నువ్వు అన్నది నాదా నేను అన్నం పూజ చేస్తున్నాదా. నువ్వు అన్నం తినక నేను తినక వంశముచ్చిన మాట్లాడుకుందామయ్యా. ఆగో రాజు బంగారు రంజు నీళ్ళు పెట్టిందిరా గా తల్లి కాదో.
ఇగో ఇటువంటి గనక కంచుకూట నగరమేల రాజు కంచు రాజు గనక మరి ఏనాడు గనక ఏ గుండె ఎక్కిండి ఏ దాన వాడిండి గనక ఒల్లారదాకా ఓరంచు గోగలు కట్టినాడు, ఒల్లారనాక పట్టు దోతులు కట్టుకున్నాడు. జాలారి బండల్లా విడి నీళ్లు పెట్టినాడు, తడివిడి తడివిడి తానం చేసిన తడివిడి తానం చేసి కనుక తలకుళ్ళ నీళ్ళ తడి వస్త్రం విడిచి పొడి వస్త్రం కట్టుకొని ఒల్లార దగ్గర ఓరంచు గోకలు ఒల్లారనాక పట్టు పితంబరం పట్టు దోతులు కట్టుకున్నాడు. ధన ధనం అంట కలియేడు మేడలకి ఏనాడు ఏర వచ్చినాడా బామా దేవి కులంగి కుల సఖ్య నారి నామగువా నీలాంటి ఆడతల్లి నీతివంతురాలు ఏ జన్మన నాకు దొరుకు బామా. ఎనకటి వల్ల ప్రేమ గిట్ల ఉండ, ఎనకటి వల్ల బామ గిట్ల ఉండ నా తల్లురారా.
అరవ కట్టం చేసిన భర్త గిట్ల పోయి గనక పొద్దుందాకా అరవ కట్టం చేసి పొద్దుకంగా ఇంటికి అత్తే అయ్యో నా భర్త పొద్దుందాకా సేను పని సిలక పని చేసి వచ్చిండని కాళ్ళకు నీళ్ళు ఇచ్చారు. అయ్యా అయ్యా కడుక్కోమని కడుక్కున్నాక కూర్చుని పెట్టి బుక్క కడుపు రెండు అన్నం పెట్టి ఓసం మాట్లాడినలాట. వెనకటి తల్లుల ప్రేమ వేరే ఉండే, వెనకటి తల్లుల భావ వేరే ఉండే. కుండెడు అన్నం వండుకుండే మొదలు భర్త అత్త మామ తిన్నాక మిగిలితే ఆడోళ్ళు తిన్నరు లేకుండే కడుపు రెండు నీళ్ళు తాగి కాలం వెళ్ళ పోసిండు ఆనాటి నా తల్లులు. అగో ఈనాటోళ్లకు ఏం సిరచ్చిందో నా అక్కలు నా చెల్లెళ్ళకు. పొద్దుగా లేసి అరవ కట్టం చెయ్యము కూడా గిట్ల కొంగ ఇటు కోటింటి కురుకుతాను, నాలుగు కోడిగుడ్లు తెచ్చుకుంటాను, గ్యాస్ పొయ్యి మీద గంజు పెడతాను, నావలు కొట్టి పోసుకుంటాను తింటాను. మొగడచ్చే వరకు గంజులు కడిగి సిక్కుల బోర్రెత్తాను. వచ్చినాక మొగడు చూసే వరకు కాళ్ళు నొత్తన్నాయి అవంటాను. నా కాళ్ళు ఇటు వాయ ఎల్లు ఇటు వాయ అంటే వచ్చినాక ఏ పని చెప్పొద్దు మళ్ళా. ఆగో నా భార్య సొంటిది కాదు నా. ఆగో ఎందుకంటే భార్య అంటే భర్తతోటి ప్రేమ, భర్తకు భార్యతోటి ప్రేమ. వెనకటోళ్ళంటే బామ వేరే, ఇప్పటోళ్ళ ప్రేమ వేరే. అప్పటోళ్ళకు మొగడంటే మోజు, ఇప్పటోళ్ళకు సీరియల్ అంటే మోజు. పొద్దున్నాక పోయి పోయి ఇంటికి వచ్చినాక బుజ్జి అన్నమే అంటే సీరియల్ సీరియస్ ముందు ముందు కూడా వేసుకొని తినమని బాపతి గల్లు మోపైనరు.
సీరియల్ అంటే పిచ్చి.
ఆ సీరియల్ మూలవాడ మొగలు రేకులు ఇస్తరాకులాట. మరి నాడు తూర్పుకెళ్ళే రైలు, కార్తీక దీపం, రాధమ్మ కూతురు, కోయిలమ్మ, కోడల కోడల నా కొడుకు పెళ్ళం ఆట.
త్రీ నైన్
కోడలు కొడుకు పెళ్ళం కాకపోతే కన్నపూరు కాడ మంది పెళ్ళం గిట్లయితుందా? ఆగో కోడళ్ళ బామ గట్లుంది, అత్తల ప్రేమ గిట్లున్నది. బామాదేవి ఉకుమాలదేవి
ఓ అంటమ్మా అంటమ్మా
పొద్దున్నాక పై పోయి వచ్చిన మొగానికి గిట్ల నవ్వుకుంటే ఎదురుగా ఆడదత్తే అరవ కట్టం చేసిన ఆ గిట్ల నిర్బంధం అవుతుంది ఆట. ఎంత కట్టం చేసి అత్తింది నావ గిట్ల నవ్వుకుంటా పెళ్ళం ఎదురుగా అత్తే ఎంత జ్వరం వచ్చినా ఆ గిట్ల వచ్చిన జ్వరం జారుతుంది మగోనికి. ఇక పొద్దుందాకా పోయి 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 ఇంటికి వచ్చే వరకల్లా మొగనికి ఎదురుగా కోళ్ళవిన పెంటోల ముఖం పెట్టుకొని వచ్చింది అనుకో, అవన్ చూస్తే అయ్యకు దయ్యం పడుతుంది. ఆడికెళ్ళాటే పోతాడు, కోటరేసే కాడ ఆపేస్తాడు, ఆపేసే కాడ పుల్లెత్తాడు, పుల్లేసినాక సొల్లే కక్కుతాడు అక్కన్నే.
తొల్లి అక్కినాక
మగవావో చిన్నదానా ఆకలైతా ఉన్నదా, మగవావో చిన్నదానా ఆకలైతా ఉన్నదా, మగవావో చిన్నదానా ఏ కాంతానే నచ్చిన అన్న వల్ల పెట్టవా, కాంతానే నచ్చిన ఆకలైతా ఉంది బామ అన్న వల్ల పెట్టవా, ఆకలైతా ఉంది బామ.
బామ కులంగి కులసఖియ నారిన మగువ లవణ్యవాతి పొయ్యి పొయ్యి ఇంటికత్తి ఆకలైతా ఉన్నదా? పొయ్యి పొయ్యి ఆకలైతా ఉంది మామ, అన్న వల్ల ఆకలైతా ఉంది మామ. అమ్మా దేవి ఉకుమాల నాకు ఆకలైతుంది అన్నం పెట్టు అన్న. ఆగో బంగారి పల్లెవురా అన్న వల్ల బంగారి పల్లెవురా అన్న వల్ల బంగారి పల్లెవురా బామ ఉకుమాల దేవి
ఎందుకు ఎగిరితే పడతా ముండ కొడక నీ
పోయా లేప.
దౌడల్ల పొగదూర నీ గుడ్లు పువ్వులు వీక.
ఆ?
ఎందుకు బాగా ఎగిరితే పడతారు? ఇలా ఎవరు దొక్కినావు నీ తొక్కుడు పాడవాడ
రాంగా అన్న తొక్కు ఏం తొక్కుడు నీ తొక్కుడు మూల పడిపోను.
లేకపోతే అది.
ఏ మూల మీద అంటే రేపు?
నేను అన్నం వండినా, పప్పుసారు చేసిన, కోటలు గుడ్లు కూడా వండినా.
ఏ కోటల గుడ్లు అంటే తాళ్ళకే ఉంటుంది మళ్ళా.
కాదండి, కోటలు ఇంటికాడ కోడి గుడ్లు. మా ఆయన ఎప్పుడు వస్తాడో, మా ఆయన సింటుగాడు అవ్వ గుడ్డే అయ్య గుడ్డే అవ్వ గుడ్డే అని
అవ్వది కాదు అయ్యేది కాదు.
ఇంకా పోరి అవ్వదయ్యేది గుడ్డు ఉంటా అదే.
కాదు. మమ్మీ నాకు గుడ్డే, మమ్మీ నాకు గుడ్డే, డాడీ రాని బిడ్డ, డాడీ వచ్చినాక డాడీకో ఆమ్లెట్ నీకు ఆమ్లెట్ వేసి ఇస్తా, డాడీకో గుడ్డు నీకు గుడ్డు వేసి ఇస్తా బిడ్డ అన్న.
ఓ ముగ్గురు ఒక్క కాడ కూర్చుని తిన్నాను పోరని కూడా వస్తానవా? మన కడుపు చూడద్దు, ఫస్ట్ పొలగాళ్ళ కడుపు చూడాలి.
ఓ నీ కడుపు సానుకుంటే ఇంత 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 కడుపు దొరగారి కడుపు గుమ్మల కింద పందుకు బలిచిన బలిచిన మూడ కొడక.
ఏం చేస్తావే
మేమేంది మేమెంత గింత బుక్కడ ఉల్లిగడ్డ తింటాం మేము బువ్వ.
అట్టెట్ట అనుకుంటావు? ఇంత దొడ్డు ఇంత తింటే మోసత్తది అంటుడు కడుపు ఇంటికి చేటు. పల్లెని రెండు పెట్టుకొని తిన్న ఏర్పడుకుంటుంటారు.
అయ్యయ్యో నాదా కూర్చుండవయ్య నాదా బంగారి పీటేసి పీట ఊకుండా నాదా నీకు అన్నం పెడుతున్నాదా నేను.
పెట్టు
ఇక లెక్కే పో.
ఏం కూర్చుంటుడుల్లా మగడా?
బుద్ధి
ఎట్లా కూర్చుంటే తినేది ఆగుద్దా?
ఇక రెండు పల్లెలు వేసినాం అనుకో మంచిగా మంచిగా కష్టం అవుతుంది. పబ్బతులు కలవాలి దగ్గర పెట్టు, పబ్బతులు కలవాలి.
పెట్టరా
మానం ఉంటే మంచిగుండు కొంచెం అన్న.
నువ్వే అంటే ఇక పబ్బతులు కలుపు అని.
నీకు సిగ్గు లేదు.
ఎందుకే
సకల ముగ్గులు పెట్టుకో, ఆశల కింద పీట పెట్టుకో.
సక్కల ముక్కులు ఆసాల కింద పీట గూనిళ్ళు మావున్నాయి ఈడ జారి కింద పడనా?
ముడ్డి వాళ్ళ బుద్ధి.
కాదుల్లా మంచిగా కూర్చుండుల్లా.
మంచిగానే కదా
నెట్ అవ్వ మంచిగా కూర్చున్నాయా?
అయ్యో ఇక మహేష్ సార్ వాళ్ళు లాటరీలో కూర్చున్నాడు కూర్చున్నాడు.
పెట్టిగా. మహేష్ సార్ ఊకోవని లాటరీలకు బయట మాటలే ఉండి ఇప్పుడు.
మరి గట్టినేనా?
మంచి కూర్చో.
మహేందర్ మహేందర్ ఎవరు అనుకుంటారు మరి?
అయ్యో పెట్టు. మహేష్ మహేష్ అంటే వాళ్ళకి ఎవరికి మహేష్ అంటే చెప్పిన అర్థమే
మహేందర్ సార్.
కూర్చున్నావా?
పెట్టిగా.
అయ్యయ్యమ్మ వారి కనుక తల్లి కనుక భర్తను ఊకుండా పెట్టి అయ్యో రావేవో నాదా రావేవో నాదా నాదా నీకు నాదా నాకు నాక నాకు నీకోలు అన్ని కూరలు అల్లాలు పచ్చడేసిన నాద నీకు.
ఆహా.
ఆబా బాబా బాబా
ఆపు కాదు, పుల్లు బాటలు ఒకటి రెండు బీర్లు తెచ్చింది.
శంకర, నేను ఆపుడు గావి కాదు, ఆపులు పుల్లులు.
మా
నువ్వు తవుడు ఆపు.
తవుడా
ఏ వంద రోజుల పనికి ఇట్లా పోతున్నావా, లేకపోతే మొక్కలు పెట్టడానికి పొక్కలు గిట్ల చేస్తున్నావా?
అయ్యో నీ పెన్న పొక్కలు తోడుతుంది పొక్కలు.
ఏయ్
ఏ పొక్కర మరి ఏమనుకున్న పెన్నమంటే కాదుల్లా.
అవ్వ పొక్కకెంత?
సిక్స్టీ ఫోర్ బియ్యం ఉడకంగా మెత్తగా ఉడికి చల్లని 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 గట్టిగా ఉంది కాబట్టి పిల్లలకు పిల్లలు వకిలించి పెడుతున్నా నా ముద్దు పిల్లలు నా ముద్దుల మొగడా.
అమ్మా దొడ్డు బియ్యమా?
ఇగో సాంబార్ సాంబార్ సాంబార్
ఆగు, సాంబార్ అదికి వచ్చిందా? ఆగు, తవడంత తవుడు పోసి అరసోడంత ఉప్పే, ఇక పొద్దుగంగా గౌడు పై రచ్చి గడికిన తాగుద్ది.
కాదండి, మిరప తోటకల మీద కానీ పప్పు బద్దల కింద కానీ తోటకలు ఎత్తే ఇలా లాట్రూమ్ ఖరాబ్ చేస్తావని ఇక కలబెట్టి పోతేనే కలిగేవంత ఒకటి అయిద్దాను మొగడా.
అది లాటరీలో గెడవనిచ్చేటట్టుంది, కుక్క ఆనే పంటాంది.
తినులా తిని తిను తిను తిను.
ఇగో ఇటువంటి కనుక అమ్మవారు దేవి ఉకుమాల దేవి భర్తను కూర్చుండే పెట్టింది నాదా. తినువన్ననాడు కనుక రాజు కంచు రాజు కనుక మరి ఐదేళ్ళ వస్తాం అన్నోల మోపిల్లు. రమ రమ రామన్న రామ రాఘవ రామయ్య రామ రమ రమ రామన్న రామ రాఘవ రామయ్య రామ. ఐదేళ్ళ కాంతమైన అన్నవలా నేను మోపినారా. ఆగో తినుపు కాక మానుబుక్కరా అన్నవల్ల నేడు తింటాడేనా. ఎంత ప్రేమ ఉంటే పైద మొగళ్ళకి గిట్ల దోపినాకరా. ఐదేసి బుక్కల్లరా అన్న వల్ల తింటాడే. ఫోన్ చేసి రాజురా ఒంటి కళ్ళు అయ్యానరా. ఎవరన్నా గిట్ల మొగళ్ళు తినంగా పిల్లలకు పెట్టేటోళ్ళు నేను పెడితేనే దొబ్బుతుంది నావ నన్ను. అవురా భోంచేసి రాజురా రామా ఒంటి కళ్ళు మొయ్యనా రామా గురుసిండు రాజురా రామా అయ్యా గుండె కళ్ళు మొయ్యనా రామా. చాలసెంబు పట్టినాడా ఓ రామా చాలారికెళ్ళినా ఓ రామా. చాలసెంబు పట్టినాడా ఓ రామా చాలారికెళ్ళినా ఓ రామా.